హాయ్ తీన్మార్ మల్లన్న మనకు తెలిసిందే, మొన్న ఒక వీడియో చేసుకున్నాం ఆయన గురించి. ఓకే, ఆ రోజు మాట్లాడిన మాటలు పక్కన పెట్టేస్తే మనం కూడా చాలా ఆవేశంగా మాట్లాడేసాం కదా. ఎందుకంటే చెప్పాను కదా, ఆయన చేసే సోదెవరాలు అలా ఉంటాయి. సరే, ఏదైనప్పటికీ నిన్న మళ్ళీ ఏదో పశ్చాత్తాపం చెందినట్టున్నాడు. కొంచెం నేను వెళ్ళి సినిమా చూసొచ్చాను, నేను కంప్లైంట్ ఎందుకు ఇచ్చానంటే నేను సినిమా చూశాను, అందుకే పోలీసుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి నేను వెళ్ళి కంప్లైంట్ చేశానని ఆయన అయితే చెప్పడికొచ్చాడు. సరే, ఇప్పుడు రాష్ట్రంలో ఎంతోమంది మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఈ ఎదవైతే పోవట్లేదు కదా, చాలామంది చాలా మనోభావాలు తింటున్నాయి. ఒక్క పుష్ప 2కే ఈ ఎదవకి ఎందుకు గుర్తొచ్చారు పోలీసులు? పోలీసులు ఇంతకుముందు ఎన్ని సినిమాల్లో అవమానించబడలేదు, రేపు పొద్దునొచ్చే సినిమాల్లో ఎన్ని సినిమాల్లో అవమానించబడుతున్నారు? మరి ఆ సినిమాలన్నిటికీ పోయి కంప్లైంట్ ఇస్తాడా? ఆ సినిమా పని అన్నిటి మీద కంప్లైంట్ ఇస్తాడా? చూద్దాం. మరి ప్రస్తుతానికైతే మేము ఆ ఉద్దేశంతో కాదు, ఈ ఉద్దేశంతో అయితే ఏదో ఒక సర్ది చెప్పుకునే ప్రయత్నం అయితే చేశారు. మేము సినిమా వెళ్ళి డైరెక్ట్గా చూసాము. ఈ కంప్లైంట్ ఇచ్చినప్పుడు అదైతే సినిమా కూడా చూడలేదు, జస్ట్ ఎవరో చెప్పింది విని జస్ట్ కంప్లైంట్ ఇచ్చాడు. ఆ సినిమా కూడా చూడలేదు. తాగాడని చెప్తాడు, అసలు తాగనే తాగలేదు. జస్ట్ మునిగి బయటకు వచ్చాడు, కార్ను గుద్దుతాడు, కారు వెళ్ళి దాంట్లో పడిద్ది, దానిలోంచి బయటకు వస్తాడు, అంతకుమించి ఉంటుంది. అక్కడ కొంచెం అవమానకరంగానే ఉంటుంది సీన్ అయితే, దాని ఏం లేదు. కానీ ఇంతకన్నా దారుణమైన అవమానాలు సీన్లు అయితే ఉన్నాయని నేనైతే భావిస్తున్నా. వేరే సినిమాలు కూడా ఉన్నాయి, కాకపోతే దాన్ని ఏం చేయలేము. అదొక స్టోరీ భాగంగానే అన్ని కలిపితే పాత్రలుగానే చూడాలి మనం తప్ప, లేకుంటే ఇంక స్టోరీ కథలు ఏముంటాయి ఇంకా చెప్పండి. ఇప్పుడు పోలీసులు అందరూ మంచోళ్ళు కాదు. అక్కడ హీరో ఎర్రచందనం దొంగ, అతన్ని మనం సపోర్ట్ చేయట్లేదు. ఇక్కడ జస్ట్ సినిమా సినిమాగా చూస్తున్నాం అంతే. ఆ సినిమా చూసిన కాసేపు 3 గంటల సేపు ఎంజాయ్ చేసి బయట రావాలి తప్ప అంతకుమించి ఏముండదు. సరే, ఏదేమైనా అట్టప్పటికీ మల్లన్న అయితే ఏదైతే చేశాడో దానికైతే కొంచెం సర్ది చెప్పుకునే ప్రయత్నం చేశాడు, కొంచెం తగ్గాడు. అరిసి కొంచెం గట్టిగా ఎవరో ఇచ్చినట్టున్నారు, వార్నింగ్ ఇచ్చినట్టున్నారు, అందుకే కొంచెం తగ్గాడు. ఇదంతే, ప్రతిసారి ఏదో ఒకటి గెలుక్కుంటాడు, గెలికిన తర్వాత దాన్ని కంటిన్యూషన్ చేయడు. ఇప్పుడు నిలబడి గట్టిగా స్టిక్ అని నిలబడి, సరే పుష్ప గట్టిగా నిలబడ్డాడు కదా, ఆ సీన్లు తీపిచ్చేసి గట్టిగా నిలబడి అది కంప్లీట్ చేయడు. ఏ పని కంప్లీట్ చేయడు, సగం సగం పనులు చేస్తాడు ఈ మల్లన్న అనేవాడు. చూద్దాం మరి. నేను చెప్పాను కదా, కంటెంట్ డిలీట్ విషయంలో కూడా అంతే, సగం సగం పనులు చేసాడు. అప్పుడు కూడా పూర్తిగా దాన్ని ఏమీ చేయలేదు. ఏ కేసులు నడుస్తున్నట్టున్నాయి కొంచెం, మరి పూర్తిగా అయితే కంప్లీట్ చేయడు, దాని మధ్యలోనే వదిలేస్తాడు. వాళ్ళు కొంచెం గట్టిగా స్ట్రాంగ్ అయిన వాళ్ళు ఆపోజిట్లో ఉంటే ఇమీడియట్గా తగ్గేసి బయటకు వెళ్ళిపోతుంటాడు, తప్పించుకునే వారిని చేస్తాడు. ఇది ఇక్కడ కూడా అదే జరిగినట్టుంది. నేను ఏదో కొంచెం గట్టిగా వాళ్ళ ఫ్యాన్స్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ వాళ్ళందరూ కొంచెం గట్టిగా మాట్లాడినట్టున్నారు, అందుకే తగ్గి నేను అలా కాదు ఇలా అనేది సరి చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు ఈ మల్లన్న.